హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి చూస్తామండి, ఓకేనా? యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు వీడియోలో చూస్తాం, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్లో మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీకోసం కాదు అని అర్థం చేసుకోండి, ఓకేనా? Six of Pentacles, clarification, Three of Swords, okay. Knight of స్వార్డ్స్కి the chariot card అండి, two travelling, okay. Four of Wands and the Lover card అనమాట. టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? ఏమి ఎండ్ అయిపోయింది మీ లైఫ్లో? The star కార్డ్కి క్లారిఫికేషన్. రీడింగ్ చాలా బాగుందండి, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ చూపిస్తుంది అనమాట. Okay, bottom of the deck వచ్చి టూ ఆఫ్ పెంటికల్స్ అనమాట. 1 minute. So bottom of the deck ప్రకారం మీరు చాలామంది ఏంటంటే ఒక రిలేషన్ ఆల్రెడీ ఎండ్ అయిపోయింది అండ్ మీకు మీ పార్ట్నర్కి చాలా ఆర్గ్యుమెంట్స్ అనేది జరుగుతూ ఉన్నాయి అండ్ మీ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు. సో వారి గురించి మీ ఇద్దరి మధ్యలో చాలా డిస్కషన్ నడవడం కానీ అండ్ వారి గురించి పర్సన్ మీతో వాదనకు దిగడం కానీ దాని వలన మీకు చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది, చాలా బాధపడుతున్నారు. ఇక మీదట ఏం చేయాలో అర్థం కావడం లేదు. అండ్ మీరు మాత్రం ఈ పర్సన్తో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు, కానీ ఈ పర్సన్ మీ వైపు తను యాక్షన్ తీసుకోవడం లేదనమాట. మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేయడం కానీ అలాంటిది ఏదో చూపిస్తుందండి. ఆల్రెడీ ఈ పర్సన్ మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయడం అండ్ మీతో ఉన్న రిలేషన్ని తను తెగ తెంపులు చేసుకొని కూడా మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోయారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. సో మీరు ఈ వీడియో చూసే టైంకి మీరు హర్మిట్ మోడ్లో ఉన్నారండి, అంటే హీల్ అవుతున్నారనమాట. ఈ పర్సన్ బాధ నుంచి మీరు ఎలా బయటపడాలి అండ్ ఏం చేయాలి, ఈ పర్సన్ చాలా గుర్తుకు వస్తున్నారే, మరి ఏంటంటే ఈ పర్సన్ని మర్చిపోవడానికి ఎలాంటి వర్క్ చేస్తే ఈ పర్సన్ని మనం మర్చిపోగలము అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మోసం చేశారు అండ్ మిమ్మల్ని చాలా బీట్రేల్ ఎనర్జీ అనమాట. మీ ముందు బాగుండి మీ వెనకాల చాలా గోతులు తవ్వుతూ ఉండడం కానీ, మీ గురించి వేరే వారితో తను చాలా బ్యాడ్గా డిస్కషన్ చేయడం కానీ, అండ్ వేరే వారు ఎవరైనా మీ గురించి ఏదైనా చెప్తున్నారు ఈ పర్సన్కి అంటే వారి మాటలకే తను ప్రియారిటీ ఇవ్వడం కానీ, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడం కానీ చేశారనమాట. ఆల్రెడీ ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది. ఓకేనా? మీకు మీ పర్సన్కి మధ్యలో ఆల్రెడీ రిలేషన్ ఆల్రెడీ ఎండ్ అయిపోయింది. మీరు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ మీరు ఏదైతే హోప్ పెట్టుకున్నారో, నమ్మకం పెట్టుకున్నారో ఆ రిలేషన్ అనేది ఇప్పుడు మీ లైఫ్లో లేదు. మీరు చాలా బాధపడుతున్నారు. మీ ప్రాణం పోయినంత పని ఉందన్నమాట. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది. ఓకేనా? సో ఏంటంటే మీరు చాలా బాధపడుతున్నారు. చాలా అంటే ఇది మాటలతో వర్ణించలేనిదండి. ఓకేనా? సో మీలో ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్ అనేది రాబోతుందన్నమాట. ఓకేనా? అండ్ ఇక్కడ డెత్ కార్డ్ మీలో ట్రాన్స్ఫర్మేషన్ అండ్ మళ్ళీ రీబర్త్ కూడా చూపిస్తుందండి. ఓకే, సో ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ అతి త్వరలో మీరు మీ సోల్మేట్ని కూడా మీరు కలుసుకోబోతున్నారండి. ఓకేనా? అండ్ ఈ పర్సన్ మీరు మ్యారేజ్ అయిన పర్సన్ కావచ్చు లేదా సింగిల్ పర్సన్ కావచ్చు. సో తను మీ లైఫ్లోకి రావడం, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ ఏంటంటే తనకి చాలా కోపం అయితే ఉంటుందండి. ఈ పర్సన్ కొంచెం ఫ్యూచర్ ఏంటో తెలియక ప్రజెంట్ మాత్రమే ఆలోచించి కోపం పెంచుకొని ఆవేశపడిపోయి మీతో రిలేషన్ని తను ఎండ్ చేసుకుని కూడా వెళ్ళిపోయి ఉంటారనమాట. సో తను ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మీతో రిలేషన్ అయితే కంటిన్యూ చేయాలి అనే ఉద్దేశం చూపిస్తుంది. మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఏదో ఒక పర్పస్లో ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి. అండ్ ఈ పర్సన్ ఇక్కడ మీ కేరింగ్ని తను చాలా మిస్ అవుతున్నారండి. చాలా మిస్ అవుతున్నారు. మీ కేరింగ్ కానీ మీ అటెన్షన్ కానీ చాలా మిస్ అవుతున్నారనమాట. సో అది చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ మీతో చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారండి. మీరు తనతో హ్యాపీగా ఉందాము అని మీరు టైం స్పెండ్ చేస్తామని మీరు అనుకుంటే ఈ పర్సన్ చిన్నదానికి మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము అండ్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేయడము అండ్ నాకు ఇంట్రెస్ట్ లేదు అండ్ నన్ను ఒంటరిగా వదిలే, సో ఆ విధంగా మాట్లాడతారనమాట తను. ఓకే, మీకేంటంటే ఈ పర్సన్తో మీరు టైం అనేది స్పెండ్ చేయాలన్నమాట. ఓకే, సో కానీ ఈ పర్సన్ మీ వైపు తను ఏంటంటే మీరంటేనే తనకి కొంచెం బర్డెన్గా ఫీల్ అవుతారనమాట ఈ పర్సన్. ఓకేనా? మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటారు. అండ్ ఆల్రెడీ మీ రిలేషన్ కూడా ఎండ్ అయిపోయి ఉంటుంది. అండ్ ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కూడా ఉంటుందన్నమాట. The lover card వచ్చింది కదా, సో ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ ప్రజెంట్ మీరు ఈ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ వైపు నుంచి ఈ పర్సన్ మీద చాలా లవ్ అనేది చూపిస్తుంది. అండ్ మీ పర్సన్ వైపు నుంచి ఏంటంటే ఫ్యాషన్ చూపిస్తుంది, మీ కేరింగ్ అనేది మిస్ అవుతున్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమంది ఫినాన్షియల్గా కూడా ఈ పర్సన్కి హెల్ప్ కూడా చేశారు. అంటే సో మళ్ళీ ఏంటంటే ఈ పర్సన్కి తన లైఫ్లో తనకి ఏదైనా అవసరం ఉండి మళ్ళీ మీ లైఫ్లోకి రావడం, ఓకేనా? వారి అవసరం తీరుగా తను మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయడం అనమాట. మీతో చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారండి ఈ పర్సన్. సో అది చూపిస్తుంది అనమాట. అండ్ ప్రజెంట్ మాత్రం ఈ పర్సన్ మీ అటెన్షన్ కావాలి, మీ కేరింగ్ కావాలి, మీ ఎనర్జీ కావాలి. అండ్ మీరు ఏంటంటే మీరు ప్రతిసారి తనని చేసేస్తూ ఉంటారు కదా, నాతో మాట్లాడు, నాకు టైం ఇవ్వు, నన్ను బయటకు తీసుకెళ్ళను కానీ, అండ్ నేను కాల్ చేసినప్పుడు మెసేజ్ చేసినప్పుడు ఎందుకు రిప్లై ఇవ్వడం లేదని కానీ, అలా ప్రతిసారి తనని మీరు బతిమిలాడుకుంటారనమాట ఈ పర్సన్ని. సో అదంతా తను చాలా విని చాలా ఎంజాయ్ చేస్తారండి ఈ పర్సన్, ఓకేనా? మీ బాధ ఏందో తనకి అర్థం కాదు, కానీ తన వెంట మీరు పడతారు చూడండి, దానికి తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట ఈ పర్సన్, ఓకే? సో అదేదో మీకు తెలిసింది. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని కాకుండా థర్డ్ పర్సన్ని కూడా మెయింటైన్ చేస్తున్నారు అనే విషయం కూడా మీకు ఆ ట్రూ అనేది కూడా రివీల్ అయింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. దాని వలన మీరు చాలామంది బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ వైపు నుంచి మీకు కాల్ వస్తుందా, మెసేజ్ వస్తుందా అని కూడా మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలో ఆకర్షణ అనేది చాలా చూపిస్తుందండి, ఓకేనా? The lover card వచ్చి మీరేమో యూనివర్స్ని చూస్తున్నారు, ఈ పర్సన్ ఏమో మీ బాడీని చూస్తున్నారు అనమాట. అంటే మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మళ్ళీ ఈ పర్సన్కి ఈ రోజు మీరు చాలా గుర్తుకు రావడము, మీ దగ్గరికి రావాలనిపించడము, అండ్ ఈ పర్సన్ మీ గురించి తను ఏదో వేరే వారితో డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ ఏంటంటే తను ఫినాన్షియల్ ప్రాబ్లం మీద ఉందండి తన లైఫ్లో, ఓకే? మేబీ థర్డ్ పర్సన్ రిలేషన్లోనే ఉన్నారు అంటే ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ మనీ పర్పస్గా చాలా లాస్ చేయడం కూడా జరిగి ఉంటుందన్నమాట. సో దాని వలన ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట. మళ్ళీ ఏంటంటే మీరు ఆ విధంగా తన మనీ ఖర్చు పెట్టేయడం కానీ, వీలైతే మీరు ఈ పర్సన్కి ఇస్తారు, కానీ ఈ పర్సన్ వైపు నుంచి మీరు ఒక రూపాయి కూడా మీరు ఖర్చు చేయరనమాట. సో అది తనకి ఆ కేరింగ్ అనేది చాలా ఇష్టం అనమాట మీ వైపు నుంచి, ఓకే? సో దాని వలన కూడా ఈ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావడం జరుగుతుందండి, ఓకే? తను ఎంతమందితో తను రిలేషన్ పెట్టుకున్నా అండ్ మిమ్మల్ని ఎంత ఇగ్నోర్ చేసినా మీ మీద ఏ పర్సన్ కూడా రావడం లేదండి, ఓకేనా? మీ కేరింగ్ కానీ అండ్ మీరు మీ వైపు నుంచి తనకి ప్రతిదీ ఇస్తూ ఉండడం కానీ, ఈ పర్సన్ వైపు నుంచి మీరు ఒక రూపాయి కూడా ఆశించరనమాట, ఓకే? సో థర్డ్ పర్సన్ని ఈ పర్సన్ చూస్ చేసుకున్నారు అంటే ఈ పర్సన్ అక్కడ చాలా లాస్ అవుతారనమాట. ప్రతిసారి ప్రతి విషయంలో ఈ పర్సనే కష్టపడతా ఉండాలి అండ్ తన మనీ అనేది ఖర్చు చేస్తూ ఉండాలి, కానీ ఆపోజిట్ పర్సన్ తనని అస్సలు కేర్ చేయరనమాట. సో దాని వలన కూడా ఈ పర్సన్కి హార్ట్ బ్రేక్ కూడా అయింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ అయితే మీ లైఫ్లో అయితే వస్తున్నారండి. చాలా మటుకి ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు. అండ్ తనకి ఫినాన్షియల్ ప్రాబ్లం చాలా ఉంది అండ్ మీ కేరింగ్ అండ్ మీ లవ్ అదంతా తను మిస్ అవుతున్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది. అండ్ మీరు ప్రజెంట్ ఏంటంటే మీ లైఫ్లో ఇంకెవ్వరు వద్దు, మీరు ఈ పర్సన్ విషయంలో చాలా విసిగిపోయి ఉన్నారు, ఇంకా పోరాడే శక్తి అనేది మీకు లేదు, మీ ఫ్యామిలీతో మాత్రమే మీరు హ్యాపీగా ఉండాలి అని మీరు అనుకుంటున్నారనమాట. అండ్ ఇక్కడ కపుల్స్ అనేది ఎక్కువ చూపిస్తుందండి, ఓకేనా?
Divine feminine and divine masculine energy ఎక్కువ చూపిస్తుంది అనమాట. Empress card and emperor card అనమాట. ఓకే, మీరిద్దరు కపుల్స్ కూడా అయి ఉంటారు. అండ్ కొంతమంది మీరు కపుల్స్ కాదు అంటే మీ పాస్ట్ జన్మలో మీరు కపుల్స్గా ఉండే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఓకేనా? అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బర్డెన్గా కూడా తీసుకొని ఉంటారండి. మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేశారు. అండ్ మీరంటే తనకి చాలా భారంగా అనిపించడము, తన నెత్తి మీద ఏదో పెద్ద కొండను మోస్తున్నంత భారంగా ఫీల్ అయ్యారనమాట ఈ పర్సన్. ప్రజెంట్ తను మీ దగ్గరికి రావడానికి ఏమో ఇబ్బంది పడుతున్నారనమాట. ఓకే, అండ్ తన లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండి ఉండొచ్చు, కానీ మీ కేరింగ్, మీ లవ్ అనేది తను చాలా మిస్ అవుతున్న ఎనర్జీ అనేది ఉందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ మళ్ళీ రీబర్త్ కూడా ఉంటుందండి. మిమ్మల్ని ఏ పర్సన్ అయితే బాధ పెట్టారో సో ఆ బాధ నుంచి మీరు బయటికి రాబోతున్నారనమాట. ఓకే, సో ఇప్పుడు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తామండి. ఓకే, పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది. ఈ ఛానల్లో డైలీ వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. అసలు ఏంటంటే నా ఎనర్జీ అనేది చాలా లో అయిపోతుంది అనమాట, దానివల్లనే చేయలేకపోతున్నాను. మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్ ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. తన లైఫ్లో తను ఏదో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. And me past, present and future. Okay అండి, ఇక్కడ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ మాత్రం మీ వైపు చాలా బాగుందండి. మీ పర్సన్ వైపు ఏంటంటే బ్యాడ్ అనమాట. అదంతా అది కర్మ అనేది ఫేస్ చేయడం అనమాట ఈ పర్సన్. ఓకే, సో పాస్ట్ ఏంటిది అంటే ఈ పర్సన్కి మీకు ఏదో ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగి ఉంటుంది. అండ్ మీరిద్దరూ కలిసి లేరనమాట. ఓకేనా? సో ఈ పర్సన్ మీకంటే ఎక్కువగా తను బాధపడుతున్నారండి. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో విషయంగా మోసం చేశారనమాట. సో దాని వలన తన గురించి తన చుట్టుపక్కల వారందరూ గాసిప్స్ అనేది మాట్లాడడం జరిగిందనమాట. ఓకే, దాని వలన తను మానసికంగా చాలా బాధపడుతున్నారు. ఓకే, అండ్ ప్రజెంట్ ఏంటంటే ఈ పర్సన్ చూడండి, తను స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, సరిగా నిద్రపోవడం లేదు, అంటే స్టక్ అయిపోయారు. ఇంకా తన జీవితం అంతా కోల్పోయిన వారిలాగా ఓవర్ థింకింగ్ అండ్ ఏం చేయాలో అర్థం కాకపోవడం, మనశ్శాంతి అనేది ప్రజెంట్ ఈ పర్సన్ జీవితంలో లేదండి. ఓకే, పాస్ట్ లేదు, ప్రజెంట్లో లేదు, ఫ్యూచర్ కూడా కొంచెం కష్టమే అనమాట. ఓకే, తన జీవితంలో మనశ్శాంతి అనేది లేదు. తన గురించి ప్రతివారు బ్యాడ్గా మాట్లాడడం కానీ, అండ్ తను కరెక్ట్ పర్సన్ కాదని చెప్పడం కానీ, ఈ పర్సన్ ప్రతి వారిని మోసం చేసే పర్సన్ అయి ఉంటారు. అండ్ లేదా తన ఏంటంటే ఒక లస్ట్ ఎనర్జీతో మాత్రమే పోయి ఎంజాయ్మెంట్ చూసుకొని మళ్ళీ రావడం, అలాంటి పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, దాని వలన ఈ పర్సన్కి అటువైపు నుంచి తన గురించి చాలామంది బ్యాడ్గా మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. దాని వలన తను చాలా మానసికంగా బాధపడుతున్నారండి. ఫ్యూచర్ కూడా సేమ్. ఫ్యూచర్లో ఏంటంటే తన మైండ్లో 24/7 మీరు రన్ అవుతారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అండ్ మిమ్మల్ని బాధ పెట్టిన దానికి తను చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీరు నైన్ ఆఫ్ పెంటికల్స్, మీరు ఒక ఎంప్రెస్. తన మైండ్లో మీ గురించి మాత్రమే ఆలోచనలు రన్ అవుతున్నాయి. అండ్ ఈ పర్సన్ ఇంకా మీరు కేర్ చేయడం లేదనమాట ఫ్యూచర్. ఓకే, అండ్ మీది పాస్ట్ వచ్చేసరికి ఈ పర్సన్ మీరు చెప్పాను కదా రిలేషన్ ఏదో ఎండ్ అయిపోతుంది అన్నట్టుగా. అండ్ ప్రజెంట్ ఏంటంటే మీకు ఒక క్లారిటీ వచ్చింది అండ్ మీ లైఫ్లో అబండెన్స్, గుడ్ న్యూస్, మీరు చాలా హ్యాపీగా ఉండడం జరుగుతుందన్నమాట. సేమ్ ఫ్యూచర్ కూడా అండి, మీరు మ్యారేజ్ అయిన వారు కావచ్చు, మ్యారేజ్ కాని వారు కావచ్చు, మీ ఫ్యామిలీతో మీ పర్సన్తో మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ మీకు వేరే మ్యారేజ్ ప్రపోజల్స్ కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ మంచి రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో దాని వలన మీరు చాలా హ్యాపీగా ఉంటున్నారు అండ్ ఈ పర్సన్ మాత్రం చాలా బాధపడుతున్నారు అనమాట. ఓకే, సో ఇవాళ రీడింగ్ ఇదండి. సో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.